మంచిర్యాల జిల్లా జన్నారం కవ్వాల్ అభయారణ్యానికి స్నైపర్ డాగ్ను అటవీ శాఖ అధికారులు తీసుకొచ్చారు. హర్యానాలోని National Training Centre for Dogs and Animals ఏడు నెలల శిక్షణ ఇచ్చారు. తర్వాత జన్నారంలో విధుల్లోకి చేర్చారు. ఈ స్నైపర్ డాగ్ను హంటర్గా పిలుస్తున్నారు. అటవీ భద్రతలో భాగంగా ఫారెస్ట్ సిబ్బందితో పాటు ఈ శునకం గస్తీ కాస్తోంది. అడవిలో వన్యప్రాణులను చంపిన వారిని పట్టుకోవటం, ఉచ్చులను నిరోధించడానికి స్నైపర్ డాగ్ గస్తీ కాస్తుంది. Forest beat officer Anil Kumar ఈ విషయాన్ని తెలియజేశారు. ఫారెస్ట్ డివిజనల్ ఆఫీసర్ రామ్మోహన్ మాట్లాడుతూ ఈ శునకం గస్తీ మొదలుపెట్టిన పది రోజులకే మూడు కేసులను ఛేదించడంలో సాయం చేస్తుందని చెబుతున్నారు.
డాగ్ స్క్వాడ్గా అన్ని డివిజన్లలో పంపిస్తుంటాము. ముఖ్యంగా ఏంటంటే చాలా అతి విలువైనటువంటి చెట్ టేకు చెట్లను కొంతమంది స్మగ్లర్స్ కొట్టేసి పట్టుకెళ్ళడం ఇలాంటివి చేస్తుంటారు. వాళ్ళని మళ్ళీ ఎవరు చేశారు, ఆ నిందితులు ఎవరు, ఆ అక్యూజ్ని పట్టుకోవడం కోసం డాగ్ స్క్వాడ్ని మేము ఎంప్లాయ్ చేస్తుంటాం. ఇది లోపల తిరిగి అక్కడ కొన్ని ఆనవాళ్ళు అంటే చెమట వాసన ద్వారా, ఫిరమోన్స్ ఇలాంటి వాటి ద్వారా అది పసిగట్టి ఆ ప్రాంతంలో దగ్గరలో కనుక ఉంటే ఎక్కడ జరుగుతుంది, ఎక్కడ ఉన్నారో నిందితుల్ని పట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఈ మధ్య కాలంలో మేము మూడు నాలుగు కేసుల్లో నిందితుల్ని పట్టుకోవడం జరిగింది.
బెల్జియం షెపర్డ్లో ఒరిజినల్ మెలనోయిస్ బ్రీడ్ ఇది. ఈ డాగ్ను టూ అండ్ హాఫ్ మంత్ దీని ఏజ్ ఉన్నప్పుడు మాకు ఇచ్చారు. ఆల్ ఇండియా లెవెల్లో ఈ డాగ్ థర్డ్ ప్లేస్ సాధించడం జరిగిందండి. అంటే నాతో పాటు అక్కడ చండీగఢ్ డీజీపీ గారి చేతుల మీదుగా మేము అవార్డు కూడా తీసుకోవడం జరిగిందండి. ఇది ట్రెక్కింగ్ డాగ్ అండి, అంటే wild life sniper trekking dog అంటారు దీన్ని. అడవిలో జరిగేటువంటి నేరాలు, హంటింగ్ కావచ్చు, చెట్ల యొక్క ఫిల్లింగ్ కావచ్చు, ఉచ్చులు పెట్టడం కావచ్చు, కరెంట్ తీగలు పెట్టడం కావచ్చు, వీటిపైన ఇది పనిచేస్తుందండి. ఆ హ్యూమన్ బాడీ నుంచి రిలీజ్ అయినటువంటి ఆ సెంట్ యొక్క ఆధారంగా చేసుకుని మేము అక్కడ ఒక స్పాట్ క్రియేట్ చేసి డాగ్కి స్మెల్ ఇస్తామండి. ఆ స్మెల్ని ఇది పసిగట్టి హండ్రెడ్ పర్సెంట్ అఫెండర్ను ట్రాక్ చేస్తుంది. అది త్రీ కిలోమీటర్స్ కావచ్చు, ఫోర్ కిలోమీటర్స్ కావచ్చు, ఫైవ్ కిలోమీటర్స్ కావచ్చు అండి.